వరుసగా ఎక్స్పెరిమెంటల్ మూవీస్ చేస్తున్న జూనియర్ బచ్చన్ త్వరలో I want to talk అనే సినిమాతో ఆడియన్స్ ముందుకు రావడానికి సిద్ధమవుతున్నారు. ఆల్రెడీ ప్రమోషన్ స్టార్ట్ చేసిన మేకర్స్ సినిమాలో అభిషేక్ లుక్ ని కూడా రివీల్ చేశారు. మరి ఈ లుక్ కి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని రివీల్ చేశారు చోటాబి. అదేంటో చూద్దాం.
కమర్షియల్ జాన్రాకు ఎప్పుడో గుడ్ బై చెప్పేసిన అభిషేక్ బచ్చన్ వరుసగా ప్రయోగాత్మక చిత్రాలు చేస్తున్నారు. ఎక్కువగా మెసేజ్ ఓరియంటెడ్ సబ్జెక్ట్స్ సెలెక్ట్ చేసుకుంటున్న అభి త్వరలో I want to talk అనే సినిమాతో ఆడియన్స్ ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఈ సినిమాలో అనారోగ్యంతో ఇబ్బంది పడే వ్యక్తిగా భారీ కాయంతో కనిపిస్తున్నారు Abhishek. Movie first look release అయిన సమయంలో ప్రోస్థెటిక్ మేకప్తో అభిషేక్ను అలా చూపించారని భావించారు ఫ్యాన్స్. కానీ రీసెంట్గా ప్రమోషన్ ఈవెంట్స్లో పాల్గొన్న హీరో అసలు విషయం రివీల్ చేశారు. సినిమా కోసం నిజంగానే బరువు పెరిగానని, ఎంత కష్టపడి పొట్ట పెంచానో తెలుసా అంటూ చెప్పుకొచ్చారు. I want to talk cinema కోసం రిస్క్ చేసిన అభిషేక్ భవిష్యత్తులో ఇంకెప్పుడూ ఇలాంటి రిస్క్ చేయనని తేల్చి చెప్పేశారు. ఈ వయసులో బరువు పెరిగి తగ్గడం అంటే మామూలు విషయం కాదు. ఇక ముందు ఇవి సాధ్యపడకపోవచ్చు. అందుకే ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్ విషయంలో రిస్క్ చేయనని చెప్పేశారు అభిషేక్.